ఇప్పుడు వాళ్ళు కేసు బుక్ చేయలేదు సార్, వాళ్ళ మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ భయం లేదు. గ్యారంటీ వచ్చిందట. ఈ డాక్యుమెంట్లో ఎవరి పేర్లు ఉంటాయో వాళ్ళని అరెస్ట్ చేయాలి సార్. దర్గా బజారు వీధి మెయిన్ బజార్ ఇది. ఈ లోపలికి ఒక వంద ఇండ్లు ఉన్నాయి. వీళ్ళకు వేరే రూటు లేదు, వేరే మార్గం లేదు లోపలికి పోయేదానికి. ఇక్కడ కొత్తగా కొంతమంది అక్రమ కట్టడాలు కడుతున్నారు. ఈ అక్రమ కట్టడాలు కట్టేదానికి కూడా ఈ ఈ బిల్డింగు ఐదు కోట్లకు కొన్నారంట. వీళ్ళకు ఇంత డబ్బు ఎక్కడుంచిందో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా దీని మీద చర్య తీసుకోవాలా. మున్సిపాలిటీ పర్మిషన్ ఉందో లేదో మా ఏసీపీ గారు, కమిషనర్ గారు దీని మీద చర్య తీసుకోవాలా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద చర్య తీసుకోవాలా. నిన్న ఈ ట్రాన్స్ఫారము పోలు పగిలిపోయి పది మంది సచ్చేటోళ్ళు ఈ పక్కంతా కరెంటు వైర్లు పడిపోయినాయి. ఈ రోజు వరకు నిన్నటి నుంచి కరెంటు లేదు ఇక్కడ, నీళ్లు లేవు. ఈ ఈ నూరు ఇండ్లకు నీళ్లు లేవు, నీళ్లు రావడం లేదు, కరెంటు లేదు. అంత బాధితుల. ఈడెవడో బెదిరిస్తాడంట, నేను చంపుతా మీకు దీనికి అడ్డుపడితేనని. ఫస్ట్ మమ్మల్ని చంపుకో, ఈ వార్డు కౌన్సిలర్లము, ఈ వార్డుకి ఇన్ఛార్జీలం మేము, మమ్మల్ని చంపి మా వార్డు ప్రజల దగ్గరికి పో, నువ్వు ఎవరో నువ్వు ఎంత పాలే కానివో నేను చూస్తా. ఈ డాక్యుమెంట్ ఎవరి మీద ఉందో వాళ్ళ మీద చర్య తీసుకోవాలా, ఈ కట్టేటోళ్ళ మీద చర్య తీసుకోవాలా. ఇక్కడ ఎవడో మస్కట్ అబ్దుల్ అంట, వాడు పగలు కొట్టాడు నిన్న ఇదంతా. వాని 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 పరిస్థితి ఏంది? వాడు ఇంజనీరా పగలు కొట్టేదానికి? వాడు ఎవడు? ఒక బొట్కనేలు థమ్సప్ వాడు, వాడు ఈ ఇంజనీర్ ఈ బిల్డింగు. ఇది పరిస్థితి. దీని మీద చర్య తీసుకోవాలా మున్సిపాలిటీ కానీ పోలీసు వాళ్ళు కానీ. Income tax, main income tax ఒక్కొక్క రూము మూడు కోట్లంట. ఈ కొనేటోళ్లకు, ఇది ఇది ముందు అమ్మినోళ్లకు, వాళ్ళు వాళ్లకు అమ్మినోళ్లకు అందరి మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చర్య తీసుకోవాలా. ఇది ఇది చిన్న విషయం కాదు. బంగారం గళ్ళ దగ్గరికి సందులలోకి వచ్చేది అక్రమంగా ఏ ఇండ్లు ఉంటే ఆ ఇండ్లు కొనేది, దాంట్లో కట్టడాలు కట్టేది. ఎంత కొన్నారంటే పది రూపాయలు వస్తువు నూరు రూపాయలు కొంటున్నారు.
పది రూపాయల వస్తువు నూరు రూపాయలు కొంటున్నారు. ఆ ఆ వీధిలో ఒక రెండు ఇళ్ళు ఉంటే మూడున్నర కోటి కొన్నారు. ఏది మోక్షగుండం వీధిలోకి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇవన్నీ చర్య తీసుకోవాలా, వీళ్ళ మీద అక్రమ కట్టడాలకు చర్య తీసుకోవాలా. మా ఏసీపీ గారు కానీ, ఈ వార్డు ప్లానర్ ఉంటాడు ఒక ఆయన, ఆయన పొద్దున్న నుంచి ఫోన్లు ఎత్తడంలే. ఆయన పేరు కళ్యాణ్, రాజా కళ్యాణ, రాజేష్ కళ్యాణ్, రాజా కళ్యాణ్.
రాజ కళ్యాణ్
అవినీతి పరుళ్ళ పెద్ద అవినీతి పరుడు వాడు రాజా కళ్యాణ్ అనేటోడు, పెద్ద అవినీతి పరుడు. మా ఏసీపీ గారు ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలే, మా కమిషనర్ గారు ఏం చేస్తున్నారో అర్థం కాలే. వారి మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలా. మా వార్డు ప్రజల బాధలు వినండి.
చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ. ఇక్కడ ఎక్కడెక్కడో తెచ్చి స్కూటర్లు పెడుతున్నారు, దీని మీద చర్య తీసుకోవడం లే. ఎవరుంటే ఇప్పుడు ఈ సందులో ఇసుకే వేసుకో అని ఇసుకే ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ ఫస్ట్ నుంచి ఇక్కడ పోసుకొని లోపలికి పని చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కట్టి నిలబెట్టేస్తే అందరికీ ఇబ్బంది అవుతుంది. దీని చర్య తీసుకోవాలా. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ పడి చాలా ప్రాబ్లం జరుగుతుంది. అది దీని మీద చాలా ఇప్పుడు పది మంది దాకా చాలా ప్రాబ్లం జరుగుతుంది.
పది మంది చచ్చిపోతున్నారు.
అది ఒక ఒక మనిషి హాస్పిటల్ పోవాలన్నా ఎత్తుకొని పోవాలా. దీనిగా చూసి మీరు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ కట్టుకోవడం పర్మిషన్ కాంప్లెక్స్ కట్టకూడదు.
కాంప్లెక్స్ చాలా ఇబ్బందిగా ఉంది, దీని మీద చర్య తీసుకోవాలి.
కాంప్లెక్స్
నా పేరు నాగేశ్వరరావు. పూర్వం పెళ్ళిళ్ళైనా జీపు లాస్ట్ వరకు వచ్చేది. ఇవాళ ఈ బండ్లతో పేషెంట్ను తీసుకుపోవాలన్నా ముసలోళ్ళని తోడుకుపోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఏ ఏ సందులో అంతా బండ్లు కొత్త కొత్త బండ్లు పెడుతున్నారు. ఆడోళ్ళు బండ్లు తొలగకుండా బండ్ల కాళ్ళు తగులుతున్నాయి. ఇది పెద్ద ప్రాబ్లంగా ఉంది. నిన్న అది పడింది, పడింటే మనుషులు ఎప్పుడు ఉండేటోళ్ళు. అదృష్టం కొద్దీ ఎవరు లేరు అంతవరకు.
అన్న, నా పేరు ఖాదర్ బాషా అన్న. నాకు కూడా ఈ వీధిలో ఒక ఇల్లు ఉంది అన్న. రేపు రోజున భవిష్యత్తులో నా తర్వాత నా పిల్లలకు వీధిలో ఇల్లు పడిపోయిందంటే ఇల్లు వేసుకోవడానికి ఇక్కడ వసతి ఉంది. ఈ సైడ్ వచ్చేసి దారి లేదు ఈ కాంప్లెక్స్ కట్టడానికి.
కాంప్లెక్స్
ఇతను ఈ సైడ్ వాకిలి పెడితే కాంప్లెక్స్ కడతా అంటున్నాడు. అసలు కమిషనర్ గారు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారో నాకు తెలియదు, నాకు అర్థం కావడంలే.
బౌచర్ ఇచ్చాం, బౌచర్ కూడా ఇచ్చాం.
మా కమిషనర్ గారు ఇల్లు పడిపోతే ఏడ వేసుకోవాలో మమ్మల్ని చూపించమనండి. అసలు ప్లానింగ్ ఎట్లా ఇచ్చారో మాకు అర్థం కావడంలే.
కరెంటు లేదు,
మెయిన్ రోడ్డు ఏమన్నా వీధిలోన్నా వేసుకుంటుంటే పోనీలే కమిషనర్ గారు చూడలేదని చెప్పడానికి. మెయిన్ రోడ్డు, మెయిన్ బజారు ఏ విధంగా ఇచ్చారు దీనికి కమిషనర్ గారు ప్లానింగు?
మూడు పోల్లు పడిపోయాయి. చెప్పు,
నీళ్ళు లేవు.
నిన్న పది మంది సావాల్సింది.
మూడు పోల్లు.
సరే, వాళ్ళు కట్టుకోవడానికి మేము ఎలాంటి అభ్యర్థం చెప్పడం లేదు, కానీ ఈ సైడ్ రూములు వాకిలి ఇవి మన దర్గా వీధికి పెట్టడానికి అర్హత లేదు వాళ్లకు. ఏం చేసుకునే మెయిన్ రోడ్డుకు పెట్టుకోమనండి, సెల్లార్ పెట్టుకుని చేసుకోమనండి. ఇప్పుడే పార్కింగ్ వసతి లేకుండా సస్తున్నాము. వీధిలో ప్రతి బండి తీసుకొచ్చి ఈ వీధిలో పెడుతున్నారు. మళ్ళీ ఇక్కడ సెల్లార్ లేకుండా మీరు కాంప్లెక్స్ కడితే ఈ వీధంతా గాలి బండ్లే ఉంటాయి, మనుషులు తిరగాలన్నా వద్దా చెప్పండి? వీధిలో జరిగే అవినీతి అయితే పర్వాలేదండి, మెయిన్ రోడ్లో జరుగుతా అంటే కూడా ఏందండి ఇది?
చేసాం,
పోలీసులకు నిన్న వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చి నిలబెట్టించిపోయారు. మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేస్తానే ఉన్నారు. వాళ్ళు పని చేసినందుకు మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ చూడండి, రోజు ఈ విధంగా వారం నుంచి ఇదే జరుగుతుంది తంతు.
టూ డేస్ అయింది కరెంటు లేదు మనకు.
అవసరమా? ఇప్పుడు మనకు తెలిసింది ఏమంటే ఈ వీధికి సగం కాంప్లెక్స్ ఈ సైడ్ తలుపులు పెట్టి పెడతారంట.
ప్లాన్ ప్లాన్ కూడా ఉంది, ఇస్తా మీకు. ఈ వీధి ఒక్కొక్క రూము ఐదు కోట్లకు అమ్ముతున్నారు.
ప్లాన్ ఉంది.
ఈ ఈ వీధిలోకి సెట్ బ్యాక్ వదలకుండా ఈ వీధిలోకి కూడా అమ్మేసి వెళ్ళిపోతారు వాళ్ళు.
రాజులు పిలిచారు.